9 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి,
బానే ఉంది.
ప్రజలకు ఏమన్నా మంచి చేశారా చంద్రబాబు నాయుడు గారు అంటే?
మంచి అంటే అన్నీ మా ప్రస్తుతానికి అందరి ప్రజలకు అనుకూలంగానే ఉందండి.
ఓకే.
చాలా బాగుంది ప్రభుత్వం.
సో రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో?
రోడ్లు బాగున్నాయండి. విలేజెస్‌లో కూడా రోడ్లు చాలా క్లాస్‌గా ఉన్నాయి.
గతంలో ఎలా ఉన్నాయి జగన్ గారు ఉన్నప్పుడు?
ఏవండి ఏవండి?
జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి గతంలో?
అంటే అప్పుడు మీద ఇప్పుడే రోడ్లు బాగున్నాయండి.
ఓకే. సో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏంటి తేడా మీ ఉద్దేశంలో?
తేడా అంటే అంటే ఇది ఏ ఏ కరెక్టేనమ్మా.
చూశారు కదా, గత ప్రభుత్వాన్ని చూశారు,
గత ప్రభుత్వం మీద ఇప్పుడు రోడ్లు అవి బాగున్నాయి ఇప్పుడు.
ప్రజలకు మంచి చేసే విధానంలో.
బాగానే ఉందిగా.
ఓకే.
అంతా బాగానే ఉందిగా.
కానీ చంద్రబాబు గారు ఏం చేయట్లేదు అంటున్నారు జగన్ గారు.
<chuckles> అట్టా అంటే ఎట్టా?
ఎంతవరకు వాస్తవం జగన్ గారు చెప్పేది?
<chuckles> చేయట్లేదంటే ఎవరి సాటిస్ఫాక్షన్ ఆళ్ళది.
అంటే ప్రజలుగా మీరేమనుకుంటున్నారు, చంద్రబాబు గారు చేస్తున్నారా, జగన్ గారు చెప్పినట్టు చేయట్లేదా?
చంద్రబాబు గారు చేస్తున్నారండి. బాగానే చేస్తున్నారు.
ఓకే.
అందరికి అనుకూలంగానే ఉందండి.
సో ఏంటి అంబటి రాంబాబుని అరెస్ట్ చేసింది ప్రభుత్వం, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అంటే?
అది మనకు తెలీదండి.
తెలియదు. సో ఆయన ముఖ్యమంత్రి గారిని తిట్టిన కేసులో ఆయన అరెస్ట్ చేశారు.
తెలీదు. చేశారంటగా? తెలీదు వాస్తవంగా. తెలీదు.
సో అది తెలియదు. సార్ లడ్డూ గురించి చర్చ నడుస్తుంది సార్ ఆంధ్రప్రదేశ్లో, తిరుమల తిరుపతి లడ్డు.
తెలీదు. తిరుమల తిరుపతి లడ్డు అంటే
అంటే జగన్ గారు ఉన్నప్పుడు లడ్డు తిన్నారు ఎప్పుడైనా తిరుమల తిరుపతి లడ్డు మీరు?
ఇక మనకి అంత డీప్‌గా తెలీదు తమ్ముడు.
సో ఐడియా లేదు. ఇప్పుడేమన్నా తిన్నారా ఈ ప్రభుత్వం వచ్చాక?
ఇప్పుడు రీసెంట్‌గా తిన్నా బానే ఉంది.
ఓకే. అంటే జగన్ గారు ఉన్నప్పుడు నెయ్యి లేకుండా తయారు చేశారంట లడ్డూని.
ఏమో మరి ఆ విషయం మనకు తెలవదు ఇక.
సో తెలియదు. సో చివరి ప్రశ్న.
ఇప్పుడు బానే ఉంది తమ్ముడు.
ఓకే, అమరావతి కూడా ఎలా ఉండబోతుంది రాజధాని?
పర్లే అమరావతి బానే ఉంది.
సో చివరి ప్రశ్న, ఇబ్బంది పెట్టను, జగన్ మరలా ముఖ్యమంత్రి అవుతారా? సూటి ప్రశ్న, మీరేమనుకుంటున్నారు?
<laughs> ఏమో మనకేం తెలుసు తమ్ముడు వాళ్ళు ఎవరవుతారో.
అంటే ప్రజలుగా మీ అభిప్రాయం, జగన్ మరలా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటే
హ్మ్. <laughs>
మీరేమనుకుంటున్నారు?
ఏమో మరి కరెక్ట్‌గా చెప్పలేను బాసు.
సో చివరిగా చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు, ముఖ్యమంత్రి గారి గురించి?
చంద్రబాబు గారి అడ్మినిస్ట్రేషన్ బానే ఉంది ప్రస్తుతానికి.
సో మొత్తంగా ఎలా ఉంది ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం?
ప్రెజెంట్ బానే ఉంది తమ్ముడు.